శ్రీ వెంకటేశ హరి హరి గోవింద.
పూర్ణమయ పూర్ణమాహుతిః అగ్నిర్భుక్త స్వాహ, వేదభుక్త స్వాహ, భగవద్భుక్త స్వాహ, జీర్ణ స్వాహ, స్వాహ. ఓం
పరిశైలాధిపయేవ దైవతన్నః భగవాన్ వెంకటయేవ దైవతన్నః శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమగతన్నః శ్రీ శ్రీనివాస కులదైవతన్నః
శ్రీ శ్రీనివాస
పరమాగతిన్నః. వక్రాబ్జే భాగ్యలక్ష్మీ కరతల కమలే సర్వదా ధనలక్ష్మీ దోర్దండే వీరలక్ష్మీ హృదయ సరసే భూతకారుణ్యలక్ష్మీ ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీ నిఖిల గుణగణానందరే కీర్త్యలక్ష్మీ సర్వాంగే సౌమ్యలక్ష్మీ ప్రయుత విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీ శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావేద శోభానానం మహీయతే నాణ్యం ధనం రథం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
శతమానం భవతి
శతాయు పురుషస్యేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. శోభన శోభమాన కళ్యాణః సుమంగళే హిరేం వధూరిమాగుం సమేత పశ్యత సౌభాగ్యమస్య సత్వాయాः విపరేతనः. శ్రీ భూసమేత శ్రీ చెన్నకేశవ స్వామినः పరిపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష.
విన్నపము. ఈరోజు మన చెన్నకేశవ స్వామి, ఆంజనేయ స్వామి దేవస్థానంలో జీర్ణోద్ధరణ జరిగిన అనంతరం 20వ వార్షికోత్సవం జరుగుతుంది. ఈ జీర్ణోద్ధరణ కార్యక్రమం పూర్తయిన తర్వాత నుంచి కూడా పంచుకుంటున్నారు. ఈ సంవత్సరం చక్కా నారాయణ శెట్టి, కన్నయ్య శెట్టి వారి ధర్మపత్ని కోడేశ్వరమ్మ గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా పాల్గొన్నారు. అట్లానే వల్లూరు రవీంద్రబాబు గారు, చేజర్ల శ్రీధరాచార్యులు, మన ఫణీంద్ర బింగినపల్లి వాస్తవ్యులు వీరి ఆధ్వర్యంలో కళ్యాణ మహోత్సవం మరి కొద్ది నిమిషంలో ప్రారంభమవుతుంది. భక్తులందరూ కూడా ఆసక్తిగా ఆనంద.
బ్రహ్మ పవిత్రేణ భూతా సూర్యస్య రశ్మిభిః పావనం సర్వకారణం
సర్వతీర్థజలం పుణ్యం పావనం సర్వకారణం విష్ణుపాదోత్తమం శుద్ధం సర్వమంగళదాయిన బ్రహ్మనాథం యచ్చ మంత్రపూర్వం సమాహం కావేరీ తుంగభద్రాచ
కృష్ణవేణి చ గౌతమి
రుద్రాక్ష పూజా వరుణాయ నమః. ధూపమాగ్రాపయామి ఇమే ధూపా సుగృహ దివ్యరూపాదివామినాః ఉదా బ్రహ్మ వైద్యేన ఉదా సూర్యతేజోహితానః ధూపమాగ్రాపయామి దీపం దర్శయామి ధర్మవరుణ ప్రచోదయాత్ వరుణాయ నమః.
భూతా.
దివ్యమంగళ నీరాజనం దర్శయామి శుద్ధాత్మయం సమర్పయామి నమస్కారాన్ సమర్పయామి రమారమణ గోవింద. ఈ కళ్యాణ మహోత్సవాన్ని వైఖానస ఆగమ శాస్త్ర మార్గంగా తిరుమలలో స్వామివారికి ఏ ఆగమం ప్రకారం పూజా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయో అటువంటి వైఖానస ఆగమ శాస్త్ర రీత్యా కళ్యాణ మహోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. ఈ కళ్యాణ మహోత్సవం
.
నాభ్యాసీదంతరిక్షం చేష్టాద్యో సమవర్తత మధ్యాంభో నిర్దిశశ్రోత్రాత్ తథా లోకే యత్ర పూర్వే దావ్యాసంచ దేవాః అద్య సంభూత పృథివ్యమేనాన్నాభ్యేన ప్రాప్తామి అగ్నిమేవ పురోహితం యుద్ధస్యాదేవ మృత్యుజమో పురారంభ తథాదా మమ స్వామినః మధుపర్కం నివేదయామి.
ఓం రాష్ట్రపతి
రాష్ట్రపతస్యాచార్యా మండీదాగుంశతిః. నాయకులై మన బోగోలు గ్రామంలో వేసేటటువంటి శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి వారికి దాసానుదాసులు భక్తులు దేవస్య ప్రసవే అత్యనోర్బాహుభ్యాం పుష్పోస్తాభ్యాం ప్రతిగృహ్ణామి.
వసుంధరా వసుధా దేవి వాసవి బ్రహ్మవర్చ
పితॄణాం స్తోత్రం విష్ణురమణః దేవీ హిరణ్యగర్భిణీ దేవీ ప్రసోదరీ సత్యాయనే సీతా. గోవింద
హనో దేవి మత్యదే మహోదరణే
మహోద్యతిష్ట శృంగే శృంగే యజ్ఞే యజ్ఞే విభీషణే. సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
పూర్ణసుధాం సుశోభితనశుక్లాంబర సుందరః తత్వాఖ్య సుచతుర్భుజ సుగుణి విష్ణుర్విరోధి విరాజాగ్నిశ్చ రాష్ట్రం
ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవితాభిసోమం ఆమృజామతి.
కన్యాదానం అనేటువంటి కార్యక్రమం జరగబోతోంది. ఇందాక చెప్పుకున్నట్లుగా శాస్త్రాలు చెప్పబడ్డాయి. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే దిగీశయా కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ సుమేధసే ప్రియతోహం ప్రయచ్చామి ధర్మకామార్థసిద్ధయే విశ్వంభరా సర్వభూతా సాక్షిణః సర్వదేవతా ఇమాం కన్యాం ప్రదాస్యామి ప్రీణాతు కమలాపతిః. స్వామివారు ఆదిమూర్తిగా ఏ అవతారంలో వచ్చినా చెన్నకేశవ స్వామిగా గాని, వెంకటేశ్వర స్వామి వారిగా గాని, వరదరాజ స్వామి వారిగా గాని ఇత్యాది రూపాలలో వచ్చినప్పుడు ఆయన గోత్రం భారద్వాజ గోత్రంగా శాస్త్రాలు చెప్పబడ్డాయి. ఆయనకి తాత, తండ్రి, ముత్తాత ఎవరూ లేరు కాబట్టి ఆయనే ఆది పురుషుడు కాబట్టి ఆయన్ని భారద్వాజ గోత్రంగా, ఆయన్ని అచింత్య నిత్య యౌవన స్వభావ లావణ్య రత్నాకరుడుగా చెప్పబడ్డారు. అదేవిధంగా భూదేవి యొక్క గోత్రం భారద్వాజ గోత్రం. ఆమెకి ఆ గోత్రం ఎందుకు వచ్చింది అంటే భృగుమః అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, దేవాయ నమః, విష్ణవే నమః, వషట్కరాయ నమః, దేవదేవాయ నమః, అఖిలాండకోటి బ్రహ్మాండనాయకాయ నమః, ఆదిమధ్యాంతరహితాయ నమః, అనేకానేక దివ్యావతారాయ నమః, దేవదేవాయ నమః, ఓం శ్రీం శ్రీ నమః, లోకనాత్రే నమః, బ్రహ్మమాత్రే నమః, ప్రసన్న ముఖపద్మాయ నరాయ నమః, ఆజ్ఞానరణ్యే నమః, ఉత్తరే నమః, దారిద్రనాశిన్యే నమః, దౌర్భాగ్యనాశిన్యే నమః, ప్రీతపుష్కరణ్యే నమః, శుక్లమాల్యాంబరాయ నమః, శ్రియై నమః, అతలాయే నమః, వితలాయే నమః, సుతలాయే నమః, తలాతలాయే నమః, ఉపసంహితాయే నమః, కామాయే నమః, కామాక్షే.
గోవిందా గట్టి మేళం గట్టి మేళం. మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా కంఠే భద్రామి సుభగే రక్షమాం భువనత్రయము. మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా కంఠే భద్రామి సుభగే రక్షమాం భువనత్రయము. మాంగళ్య ధారణ మహోత్సవ మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా కంఠే భద్రామి సుభగే రక్షమాం భువనత్రయము. ప్రజాపతిస్వామి సహ సీతా సావిత్రి. బలమస్తు తేజః. వెంకటరమణ గోవింద.
మన పెద్దవారు, మన ముత్తాత గారు, వారి తండ్రి గారు, వీరంతా కూడా లోహితము మన పురాణాల ప్రకారం అలా వైకుంఠ లోకానికి వెళ్ళటం వల్ల మన యొక్క వంశాభివృద్ధి జరుగుతుంది అని శాస్త్రం. ఎవరికైనా పిల్లలు లేకపోతే, వివాహం జరిగి చాలా సంవత్సరాలు పిల్లలు కానీ లేకపోతే అందరూ కూడా ఆలయాల చుట్టూ తిరుగుతూ ఉంటారు. సుబ్రహ్మణ్య స్వామికి, అదేవిధంగా ఇత్యాది దేవతలందరికీ కూడా ముందుగా మనం చేయాల్సినటువంటి పని ఏంటి అంటే మన పితృదేవతని ఆరాధించాలి. అంటే సకల దేవతల అనుగ్రహం కూడా కలిగి వంశాభివృద్ధి.
అమరా బొచ్చు గారు వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా, బొచ్చు కృష్ణయ్య లక్ష్మమ్మ గారి వాళ్ళ తల్లిదండ్రుల యొక్క జ్ఞాపకార్థంగా ఈ దేవాలయ నిర్మాణాన్ని పూర్తి చేసింది. ఈ గారిని, చెక్క నారాయణ శెట్టి గారిని, వీళ్ళని ఈ నిర్మాణ పర్యవేక్షణ జరుగుతూ చూడండి అని చెప్పింది. అప్పుడు మా నాన్నగారు అర్చకులుగా ఉన్నారు. వీళ్ళు నలుగురు ఈ నిర్మాణ బాధ్యతలు తీసుకుంటూ ఈ నిర్మాణ కార్యక్రమం అనుకున్నప్పుడు ఈ శిల్పి ఎవరా అని అనుకుంటే బొచ్చు గారు నిర్వహించి సంపూర్ణ జీర్ణోద్ధరణ, ఈ దేవాలయాన్ని సంపూర్ణ జీర్ణోద్ధరణగా ప్రతి ఒక్కటి కూడా ఆ కుటుంబ సభ్యులు ఎక్కడున్నా కానీ కూడా ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూ వాళ్ళ అన్నదమ్ములందరూ కూడా వస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులు హారతి, మంగళహారతి కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తీర్థ ప్రసాదం స్వీకరించి.
పరమం పరగం తదా పశ్యంత సూరయః దివి వాచక్షురానుగం తద్విప్రాసంజవో వ్యాఘ్రవాగం పుష్పం విష్ణోరేః పరమం పదం. శ్రీయకాంతాయ కళ్యాణే శ్రీనివాసాయ మంగళం. శ్రీ సమేత స్వామి
కళ్యాణ్.
స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం పూర్తయింది. అందరికీ కూడా స్వామి ప్రసాదాన్ని అదేవిధంగా తలంబ్రాల అక్షతలు ఇస్తారు. అందరూ తీసుకొని చెన్నకేశవ స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలి. ఎవరైనా చదివింపులు చదివించేటువంటి భక్తులు ఆచార్య స్వామి వారికి చెప్పి చదివించవచ్చు. మీ పేర్లు చెప్పి చదివింపులు చదివించవలసిందిగా మనం ఎవరైనా చదివింపులు చదివించేటువంటి భక్తులు మీ పేరు చెప్పి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో చదివింపులు చదివించగలరు.
శ్రీ భూసమేత శ్రీ చెన్నకేశవ స్వామి.
పూడి వెంకటేశ్వర్లు గారు స్వామి యొక్క కళ్యాణ మహోత్సవం 120 రూపాయలు సమర్పించినారు. పుచ్చకాయల రమేష్ గారు స్వామి యొక్క కళ్యాణ మహోత్సవం 116 రూపాయలు సమర్పించినారు. చిన్నిగుట్ల వెంకటేశ్వర్లు గారు స్వామి యొక్క కళ్యాణ మహోత్సవం 100 రూపాయలు సమర్పించినారు. వారికి వారి కుటుంబానికి స్వామి యొక్క దివ్యానుగ్రహం.